ద్వారకా తిరుమలలో వరుడైన సుబ్రహ్మణ్యుడు సిగ్గులొలుకుతున్న శ్రీవల్లి దేవసేన అమ్మవార్లను పరిణయమాడారు. అట్టహాసంగా సోమవారం రాత్రి జరిగిన ఈ వేడుకను పురస్కరించుకుని చిన్న వెంకన్న క్షేత్ర ఉపలయమైన సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయాన్ని సుగంధ భరిత పుష్పమాలికలు, మామిడి తోరణాలు, అరటి బోదలతో నయనానందకరంగా అలంకరించారు. ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై సుబ్రహ్మణ్యేశ్వరుడి వల్లి దేవసేన అమ్మవార్లు కళ్యాణమూర్తులను ఉంచి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. ఆ తర్వాత ఆలయ అధికారులు స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలను సమర్పించారు. దైవ ఆగమాన్ని అనుసరించి అర్చకులు కళ్యాణ తంతును ప్రారంభించారు. సుముహూర్త సమయంలో నూతన వధూవరుల శిరస్సులపై అర్చకులు జీలకర్ర బెల్లం ధరింపచేశారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు, పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ మాంగళ్య ధారణ, తలంబ్రాలు వేడుక భక్తులకు కన్నుల పండుగ అయింది. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామి అమ్మవార్లు క్షేత్ర పురవీధుల్లో పల్లకి వాహనంలో ఊరేగారు.
శుద్ధైర్వా వృద్ధాంతో ఆశీర్వాన్ భవంతు.
శుద్ధో నాగహి శుద్ధ శుద్ధాభిరోతిభిః
ముక్తాచూర్ణమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్య
శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ
పార్వతీపతయే హర హర మహాదేవ.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాప శాంతి శాంతి శాంతి. స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు. యజ్ఞ
నో యూయం పాదస్వస్తిభిः సదా నః.
వాస్తోష్పదే విశ్వారూపాణ్యావిసంగ సంపూర్ణ ధాన్యాది సద్యో వందే నమశ్చరో
తథా సుషేప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
అనయా ధ్యాన
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి.
మధవ్యోసానేతే
ఏకథా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదేవ యజమానాయుస్తేజో దధాతి.
శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత.
మహాదేవ హర జయ బోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
హర నమః పార్వతి.